హలో, నేను మిస్ రావు. ఈ మధ్యకాలంలో ఆర్కే వీకెండ్ మిస్ అవుతూ ఉన్నారు. యాక్చువల్గా ఆయన రాసేటువంటి వీకెండ్ కోసం చాలామంది రీడర్స్ ఎదురు చూస్తూ ఉంటారు. కొత్త పలుకు అనేటువంటి శీర్షికతోటి ఆయన ఆ వీకెండ్ని అందిస్తూ ఉంటారు. దాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, దాన్ని అనుసరించేటువంటి వాళ్ళు, దాన్ని విమర్శించేటువంటి వాళ్ళు, రకరకాల ఆరోపణలు చేసేవాళ్ళు ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ఆయన దాదాపుగా మిస్ అయ్యేవాళ్ళు కాదు. ప్రతి వారం ఆయన ఖచ్చితంగా కొత్త పలుకు రాసేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో తరచూ ఆయన మిస్ అవుతున్నారు. టాపిక్ లేక మిస్ అవుతున్నారా, లేదంటే ఆయనకి టైం లేక మిస్ అవుతున్నారా అనేది చర్చ జరుగుతుంది ఇప్పుడు. కారణం ఏంటంటే సుదీర్ఘకాలం పాటు ఆయన రాజకీయ ఆర్టికల్స్ని రాశారు, రాజకీయ విశ్లేషణలు రాశారు. పైగా ఆయన సీనియర్ జర్నలిస్టు, దాదాపు 45 సంవత్సరాలు పైగా అనుభవం ఉన్నటువంటి జర్నలిస్టు. సోర్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆయన రాసేది నిజమా అబద్ధమా తర్వాత సంగతి, నిర్మోహమాటంగా నిక్కచ్చిగా రాస్తూ ఉంటారు, క్లారిటీగా రాస్తూ ఉంటారు. అందుకే దాన్ని విమర్శకులు కూడా చదువుతుంటారు, ఆరోపణలు చేసే వాళ్ళు కూడా చదువుతుంటారు. ప్రత్యేకించి ఆయన మీద ఒక ముద్ర ఉంది, తెలుగుదేశం పార్టీ సింపథైజరు, లేదంటే ఆ పత్రిక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రిక అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తరచూ చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా చాలా కాలం నుంచి ఆ రెండు పత్రికలు ఆ రెండు పత్రికలు అంటూ కామెంట్ చేశారు. ప్లస్ ఆర్కే రాసేటువంటి వీకెండ్లో కూడా దాంట్లో ఉండేటువంటి కొన్ని కొన్ని విమర్శల్ని తీసుకొని వాళ్ళు కూడా విశ్లేషించేవాళ్ళు, బ్లూ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఆయన వీకెండ్ మిస్ అవుతున్నారు. పైగా ఇష్యూస్ లేవా అని అంటే అనేక ఇష్యూస్ ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణలో యూరియాకు సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. యూరియా కొరత ఏ విధంగా ఉంది అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు యూరియా కారణంగా, కొరత కారణంగా రైతులు క్యూలో ఉంటున్నారు. గతంలో ఎప్పుడు చూడని విధంగా ఇప్పుడు మనం కొరతను చూస్తున్నాం. ఇక అంతర్జాతీయంగా చూస్తే కనుక అమెరికా భారత్ మధ్య ట్యాక్సెస్ ఇష్యూ నడుస్తోంది. రష్యా, చైనా, భారత్, అమెరికా మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారాలు అనేకం ఉన్నాయి అంతర్జాతీయ ఇష్యూస్ని కనుక తీసుకుంటే. ఇక జాతీయ ఇష్యూస్ని తీసుకుంటే కనుక ప్రధానమైనటువంటిది ఇటీవల పార్లమెంటు ముగిసింది. ఆ పార్లమెంటు ముగిసేటువంటి రోజు ముందు రోజు ఒక బిల్లు పెట్టారు. పిఎం అయినా సీఎం అయినా సరే 30 రోజుల పాటు జైల్లో ఉంటే 31వ రోజు వాళ్ళ పదవి పోతుంది అనేటువంటి బిల్లుని పెట్టారు. దాని మీద దేశవ్యాప్తంగా హాట్ హాట్ చర్చ నడుస్తోంది.
దీంతోపాటు ఉపరాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో దక్షిణ భారతదేశం నుంచి సుదర్శన్ రెడ్డి గారు ఇండి కూటమి తరఫు నుంచి, రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ నుంచి అభ్యర్థులుగా ఉన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మధ్య కూడా కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఏంటి, తెలుగు నేటివిటీ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని చెప్పి జనసేన తెలుగుదేశం పార్టీని కోరుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, అసలు ఎన్డీఏలో మేము భాగస్వాములు అయితే మమ్మల్ని ఎట్టా అడుగుతారు మీరు ఓటు అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఇలాంటివి ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో కూడా ఇప్పుడు హాట్ డిబేట్ నడుస్తూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన రాస్తూ ఉంటారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయపరమైన డెవలప్మెంట్స్ వీటి గురించే ఎక్కువగా ఆయన కొత్త పలుకులో నిశ్చితంగా విశ్లేషణ చేస్తూ ఉంటారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఇష్యూస్ లేవా అని అంటే ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదలైనటువంటి ఇష్యూ ఉంది. రీసెంట్గా ఎమ్మెల్యేల యొక్క పనితీరు, దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యేలకి. ఎమ్మెల్యేలకి సంబంధించినటువంటి కొంతమంది లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ దగ్గుపాటి ప్రసాద్ ఆయన ఒక ఆడియో రిలీజ్ అయింది. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఇక విధానపరమైనటువంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఉచిత బస్సు సంబంధించినటువంటి పథకాన్ని ప్రారంభించారు విధానపరంగా తీసుకుంటే కనుక. అలాగే పెన్షన్స్ని దాదాపు 1,20,000 పెన్షన్స్ని, వికలాంగుల పెన్షన్స్ తీసేశారనేటువంటిది ఒక పెద్ద ఇష్యూ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి ఇష్యూస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వీటితో పాటు Amaravati land pooling second phase అనేది ఒకటి ఉంది. అలాగే విశాఖపట్నానికి సంబంధించి ఆల్రెడీ అక్కడ వస్తున్నటువంటి కంపెనీల గురించి కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి అక్కడ కేంద్ర మంత్రులను కలవడానికి వెళ్ళారు. ఢిల్లీ రాజకీయాలు పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బేషరతు మద్దతు ప్రకటించారు. దాన్ని ఆయన నిశ్చితంగా విశ్లేషించవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏలో ఉన్న కారణంగా విమర్శిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం దానం మీద కరుణాకర్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారని చెప్పి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చి భోగోతం మొత్తం బయటపెడతానని చెప్పి కరుణాకర్ రెడ్డి గారికి ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆ క్రమంలో బయటకు వచ్చినటువంటి అంశాలు బోల్డన్ని ఉన్నాయి. సో ఇలా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, లేదా జాతీయ అంశాలు కానీ, అంతర్జాతీయ అంశాలు కానీ అనేకం ఉన్నాయి. ఇప్పుడు సమకాలీన ఆయన వర్తమాన అంశాల మీద విశ్లేషణ చేస్తుంటారు, వర్తమాన రాజకీయాల మీద కూడా విశ్లేషణ చేస్తుంటారు. మరి ఇన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు కొత్త పలుకుని ఎందుకు బ్రేక్ చేశారు? దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన రీసెంట్గా ఆంధ్రజ్యోతి లేదంటే ఏబిఎన్ వాటిని ప్రక్షాళన చేసేటువంటి బిజీలో ఉన్నారు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఈ మధ్యకాలంలో పేపర్ ఎడిషన్స్కి సంబంధించినటువంటి సెంటర్స్కి వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి ప్రక్షాళన చేస్తున్నారు, కొంతమందిని బదిలీ చేస్తున్నారు, కొంతమందిని టెర్మినేట్ చేస్తున్నారు అనేటువంటిది కూడా వినిపిస్తుంది. మరి టోటల్గా ఆ మీడియాని, సొంత మీడియాని ప్రక్షాళన చేసుకునేటువంటి పనిలో ఆయన నిమగ్నమై ఉన్నారా, లేదంటే రీసెంట్గా రాసినటువంటి కొత్త పలుకులో ఆయన మీద విమర్శలు వచ్చాయి, చాలా విమర్శలు రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి అనేక విమర్శలు రావడం జరిగింది. ఆ కారణంగా వాటిని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన తాత్కాలికంగా విరమించారా, లేదంటే అసలు కొత్త పలుకుని వైండప్ చేస్తున్నారా ఆర్కే వీకెండ్ అనేది అని దాని మీద కూడా చర్చ జరుగుతుంది. కాకపోతే ఆయన గురించి తెలిసినటువంటి జర్నలిస్ట్గా ఆయనైతే బిజీలో ఉండి బహుశా కాన్సన్ట్రేషన్ చేయలేకపోయి ఉండొచ్చు. అందువల్ల ఆయన తాత్కాలికంగా ఈ కొత్త పలుకుకి ఒకవేళ బ్రేక్ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఎవరికో భయపడి, ఎవరో విమర్శలకు భయపడి, ఎవరో ఆరోపణలకు భయపడి మాత్రం ఆయన ఆపి ఉండరు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. బట్ బయట మార్కెట్లో మాత్రం ఆర్కే ఎందుకు దీన్ని ఆపేశారు అనే దాని మీద మాత్రం విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఆయన రాసేటువంటి దాన్ని బేస్ చేసుకుని కూడా చాలామంది రాజకీయపరమైనటువంటి భవిష్యత్తు ఏ విధంగా ఉంది అనేది కూడా కొంత అంచనా వేసుకుంటారు. బహుశా అందుకే ఆయన ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు ఆ బ్రేక్ ఇవ్వటం, ఆయన్ని అనుసరిస్తున్నటువంటి, ఆయన రాతని అనుసరించినటువంటి వాళ్ళు, ఆయన రాతలను నమ్మేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది, ఇదే దీని మీదనే చర్చించుకుంటున్నారు. సో కాబట్టి బహుశా ఇది తాత్కాలికం అనుకుంటున్నాను నేను. బట్ మీరైతే ఏమనుకుంటున్నారు అనేది తెలియజేయచ్చు. Thank you.